హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేస్తున్నాను చూడండి. 1 కిలో బొచ్చ చేపలు తీసుకున్నాను. ఈ 1 కిలో బొచ్చ చేపలకు నేను ఉప్పు, కారము, అల్లం ఎల్లిగడ్డ, పసుపు అన్నీ వేసి అయితే మంచిగా నేను ఇవన్నిటికైతే మంచిగా పట్టించినాను ముక్కలకు. ఇవైతే పక్కనైతే పెట్టుకుందాము. అయితే ఒక ఉల్లిగడ్డ తీసుకొని కొంచెం నూనె వేసి ఉల్లిగడ్డ అయితే మంచిగా వేయించుకున్నాను. ఇవి కొబ్బరి ముక్కలు అనమాట. ఇవి కూడా పెంక మీద వేయించుకున్నాను. జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి ఒక 2 టమాటాలు, కొత్తిమీర, పుదీనా, కొద్దిగంత చింతపండు, ఇవన్నీ అయితే దీనికి కావాల్సినవి అనమాట. మనమైతే ఇవన్నీ అయితే మిక్సీకి అయితే పట్టుకుందాము. ఇవి ఎందుకంటే వీడియో పెద్దగా లెంత్ అయిపోతుంది, చూసేవాళ్ళు కూడా వేయించే వరకు ఇవన్నీ చేసే వరకు వీడియో చాలా లెంత్ అయిపోతుంది అని చెప్పి నేను ఇవన్నీ అయితే ముందే రిఫేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ అయితే మసాలాలు అయితే మనం మిక్సీ పట్టుకుందాము. టమాటా కూడా మనం ఏంటంటే మా మిక్సీ పట్టేసుకుందాము. ఉల్లిగడ్డ అయితే అది పట్టిన తర్వాత ఉల్లిగడ్డ కూడా అందులోనే వేసి మిక్సీ పట్టేసుకుంటాను నేను. ఇప్పుడైతే ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి వేసి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత టమాటా కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా టమాటా కూడా మిక్సీ పట్టుకున్నాను. ఒకవేళ టమాటా మిక్సీ పట్టుకోవద్దు అంటే మనం మసాలాలు వేసినప్పుడు అలానే టమాటా ముక్కలు వేసేసుకుంటే అలా కూడా ఉడికిపోతాయి. ఇప్పుడైతే నేను ఏంటంటే కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 3 పావుల నూనె అంతా వేసుకున్నాను. ఆ నూనె కాగిన తర్వాత కొద్దిగంత బగారాకు, కొంచెం దాచిన చెక్క, కొద్ది 2 లవంగాలు, కొంచెం మరాఠీ ముక్క ఇవైతే వేసేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత మనం ఏవైతే మసాలాలు మిక్సీ పట్టుకున్నామో ఆ మసాలాలన్నీ మనం ఇందులో వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు మనం కలుపుకోవాలి. ఏంటంటే వీడియో చివరి వరకు చూడండి. వీడియో చూసిన వారు ఒక్క లైక్ ఇవ్వండి. మీ ఒక్క లైక్ నా వీడియో ఇంకొకరికి వెళ్తుంది అనమాట. ఒక్క లైక్ ఇస్తే చాలు. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక ఇదైతే పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకోవాలి. అది వీడియో ఏమైపోయిందంటే ఇది కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ దంచేసుకుంటున్నాను. వీడియో ఏమైందంటే నేను వీడియో మొత్తం చివరి వరకు ఇంకొక వీడియో కట్ అయిపోయింది. నేను పులుసులో ముక్కలన్నీ వేసి లాస్ట్కు మంచి కలర్ఫుల్గా అయిపోయింది. దించిన తర్వాత పూరా కలర్ఫుల్గా అయిన తర్వాత చూపిద్దామంటే అప్పుడు చుట్టాలు వచ్చారు. ఆ చుట్టాలు వచ్చినప్పుడు ఏమైపోయిందంటే అది వీడియో చేయలేదు నేను. అయితే ఇప్పుడైతే 2 చెంచాల కారం వేసుకున్నా, రుచికి తగ్గినంత ఉప్పు వేసుకున్నా. మళ్ళీ మనము ఏదంటే చేప ముక్కలల్లా మూడు స్పూన్లంతా కారం అయితే వేసుకున్నాను నేను చేపల ముక్కలల్లా. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకున్నాం. ఇందులో ఈ టమాటా జ్యూస్ కూడా ఇందులో వేసేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు చీరుకొని ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఇలా నూనె పైకి తేలుతున్నప్పుడు మనం చింతపండు ఉంటుంది కదా, చింతపండు మనకి ఎంత టేస్ట్గా ఎంత కావాలి, పులుపు ఎంత వేసుకోవాలి చూసుకొని వేసుకోవాలి. ఒక్కొక్కరు పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది పులుపు తక్కువ తింటారు అనమాట. అయితే నేనైతే పులుపు అయితే తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే టమాటా జ్యూస్ వేసుకున్నాం కదా మనము, పులుపు అయితే చూసి అయితే వేస్తున్నాను నేను. తర్వాత ఒక 2 గ్లాసుల నీళ్ళు వేసేసుకొని నేనైతే ఇది చారు అయితే మసలు పెట్టుకుంటున్నాను.
ఇలా నీళ్ళు వేసేసి ఇది మసులుతున్నప్పుడు మనం చేప ముక్కలు అయితే వేసేసుకుందాము. ఏంటంటే చారు కూడా చిక్కబడుతుంటుంది, మసిలిన తర్వాత చారు చిక్కబడుతుంది అనమాట. ఏంటంటే చేపల చారు పలసగుంటేనే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. చిక్కగా ఉంటే అంత బాగుంటుంది. ఎప్పుడే కానీ చేపల చారు చిక్కగా చేసుకోవద్దు, పలసగా చేసుకోవాలి. మనం ఏవైతే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిగడ్డ వేసి పెట్టుకున్న ముక్కలన్నీ, చేప ముక్కలన్నీ ఇందులో వేసుకుందాము. ఇవి బొచ్చ చేపలు అనమాట. టేస్ట్ బాగుంటాయి బొచ్చ చేపలు, పులుసు బాగుంటుంది బొచ్చ చేపలు అనమాట. ఇవన్నీ అయితే వేసేసుకొని ఇవి ఒక 5 నిమిషాలు అట్లా మనం కొంచెం ఉడికించుకుందాము. ఉడికించుకొని అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకొని దించేసుకుందాం. ఏంటంటే లాస్ట్ వీడియో మాత్రం కొంచెం మిస్ అయిపోయింది. ఇలా కూడా బాగుంటుంది చూడండి. మీకు ఇట్లా నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు కూడా ఇలా చేసుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఎలాగుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగా కొత్త కొత్తలాడుతుంది కదా పులుసు. ఇలా టేస్ట్ టేస్ట్ చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.